ఉద్యోగులు ఈపీఎఫ్ కింద పెన్షన్ పొందుతున్నారని ఈపీఎఫ్ తొంభై ఐదు జాతీయ ఆందోళన కమిటీ తెలిపింది. వీటిలో కొన్ని సంస్థలు కనీస పెన్షన్ ను ఐదు వేలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. పది సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలు పింఛను ఇచ్చేవారు. గతంలో రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఈపీఎఫ్ కింద కనీస పెన్షన్ ను వెయ్యి రూపాయలు పెంచింది. ఇప్పుడు దీని పరిమితి పెంచాలని ఉద్యోగులు సంస్థలు ప్రభుత్వానికి ప్రతిపాదించాయి. ఈ విషయంలో ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే ఈపీఎఫ్ఓ ద్వారా అందించే పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ నెలకు వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచాలని ఉద్యోగ సంస్థలు లేవనెత్తాయి. ఈ డిమాండ్ ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ముందు ఉద్యోగ సంఘాలు ఉంచాయి. దీంతో పాటు రైతులకు ఊరట కల్పించేందుకు సాధారణ బడ్జెట్ లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని పెంచే ప్రతిపాదన కూడా ఉంది. విశేషం ఏంటంటే ఈ మొత్తాన్ని ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచే ఆలోచనలో ఉన్నారు. ఇది కాకుండా దేశవ్యాప్తంగా మహిళలకు లాడ్లీ బహీనా వంటి పథకాన్ని కూడా కొన్ని రాష్ట్రాలు ప్రతిపాదిస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థను పెంచడానికి, డబ్బుల వినియోగాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వం పన్నులను తగ్గించవచ్చు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ను ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వానికి ఇది వరుసగా ఎనిమిదోది, అలాగే రెండవ పూర్తి బడ్జెట్ కాబట్టి ఎలా ఉంటుందో అని దేశంలోని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొత్త సంవత్సరంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న బడ్జెట్ పైనే అందరి ఆలోచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల నుంచి చాలా వినతులు కేంద్ర ప్రభుత్వానికి అందుతున్నాయి. మరి వచ్చే బడ్జెట్ లో కేంద్రం నుంచి ఉద్యోగులకు జరిగే మేలేంటో తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటిన సాధారణ బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. దీనికి ముందు వివిధ ఉద్యోగుల సంస్థలకు సంబంధించిన వ్యక్తులు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. ఈ విషయంలో ఈపీఎఫ్ఓ ద్వారా అందించే పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ ను నెలకు వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని ఉద్యోగ సంస్థలు లేవనెత్తున్నాయి. ఈ డిమాండ్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ముందు ఉద్యోగుల సంఘాలు ఉంచాయి. మీడియా కథనాల ప్రకారం ప్రభుత్వం ఈ డిమాండ్ ను పరిశీలిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రైవేట్ కంపెనీలు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉద్యోగులు ఈపీఎఫ్ కింద పెన్షన్ పొందుతున్నారని ఈపీఎఫ్ తొంభై ఐదు జాతీయ ఆందోళన కమిటీ.